హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో మన దగ్గర పాడైపోయిన శారీ పిన్స్ని మళ్ళీ రీయూజ్ ఎలా చేసుకోవాలి, మనకి మ్యాచింగ్ శారీ పిన్స్ లాగా ఎలా తయారు చేసుకోవాలి అనేది అయితే ఒక చిన్న వీడియో అయితే మీతో షేర్ చేస్తున్నా అండి. నచ్చితే తప్పకుండా అయితే వీడియో ఎండ్ వరకు చూడండి, మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే. మన దగ్గర ఇలా కలర్ పోయినటివి కానీ లేదా కుందన్స్ స్టోన్స్ లాంటివి వచ్చి మనకి ఇవి ఊడిపోవడం, ప్లెయిన్గా ఉండే శారీ పిన్స్ ఉంటాయి కదండి, వాటిని మనం పడేయకోకుండా మళ్ళీ వీటిని రీయూజ్ చేసుకోవచ్చు అండి. ఇట్లా మనకి ప్లెయిన్గా ఉన్నవి ఏవైనా సరే తీసుకోవచ్చు. మనకి పనికిరావు ఇవి పడేస్తాము అనుకునేవి వాటిని మళ్ళీ యూజ్ చేసుకోవడం ఎలా అనేది అయితే ఇక్కడ నేను చూపిస్తాను. ఇక్కడ నేను బ్లాక్ కలర్ది ఒకటి తీసుకున్నానండి. దీనికి చిన్న చిన్న స్టోన్స్ వచ్చినాయి, అవన్నీ పోయినాయి. సో దీన్ని పడేయడం ఎందుకు, అది మనకి తక్కువ కాస్టే పడి ఉంటుంది, పెద్ద కాస్ట్ కూడా పడి ఉండదు. కానీ మనకి శారీకి మ్యాచింగ్ మళ్ళీ ఎలా యూజ్ చేసుకోవాలనేది అయితే ఇక్కడ నేను చూపిస్తానండి. నాకు శారీకి కుచ్చుళ్ళు వేసుకున్నాను నేను, అది ఆల్రెడీ ఒక వీడియో అయితే షేర్ చేశాను చూడండి. అందులో మిగిలిన ఈ థ్రెడ్ ఏదైతే ఉందో కుచ్చుళ్ళకి చేసింది, ఆ థ్రెడ్ని యూజ్ చేసి నేను ఇక్కడ మళ్ళీ శారీ పిన్ అనేది సిల్క్ థ్రెడ్తో చేసుకుంటున్నానండి. ఫస్ట్ మనము కుచ్చులాగా అంటే దారం అంతా కూడా మనము సిల్క్ థ్రెడ్ని అంతా కూడా చుట్టేసుకొని ఒక చోట గ్లూ పెట్టేసుకోవాలి. కార్నర్లో లాస్ట్లో గ్లూ పెట్టేసుకొని దాన్ని మనకి వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా నీట్గా గ్లూ పెట్టుకుంటూ నీట్గా ఫోల్డ్ చేసుకొని అది మనకి మెస్సీగా లేకుండా నీట్గా ఫినిషింగ్ వచ్చేటట్టు ఈ విధంగా చుట్టేసుకోండి. ఇక్కడ నేను ఎక్కువ మందంగా ఉండే తీసుకున్నా కాబట్టి, అంటే ఎక్కువ లైన్స్ ఉండే థ్రెడ్ తీసుకున్నా కాబట్టి తొందరగా ఒక 2 రౌండ్స్కి అయిపోయింది. మీరు కొంచెం పలుచకుండేది తక్కువ లైన్స్ ఉండేది తీసుకుంటే కొంచెం ఒక 2-3 రౌండ్స్ అయితే పడతాయి. తర్వాత లాస్ట్లో వచ్చి ఇక్కడ గ్లూ పెట్టేసి ఇలా అంటించేసుకుంటున్నాను అంతే, ఎక్స్ట్రా ఉన్నది లోపలికి. చూడండి, సింపుల్గా చేసేసుకోవచ్చండి, పెద్ద కష్టం కూడా ఉండదు. ఇక దీన్ని మన దగ్గర ఉన్న స్టోన్స్ కానీ లేసులు కానీ స్టోన్ లేస్ కానీ లేదా బాల్ చైన్స్ కానీ ఇట్లా ఏవైనా మనకి శారీస్లో పాత శారీస్ అవి పడేసే వాటివి ఉంటాయి కదండి, అవన్నీ తీసి ఎత్తి పెట్టుకున్నాం అనుకోండి, వాటిని యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఏమంటే నా దగ్గర ఒకటి హెయిర్ క్లిప్ ఉన్నింది, దాన్ని అది పాడైపోయిందండి, పడేసేది ఎందుకని దాంట్లో ఉన్న స్టోన్స్ కుందన్స్ అవన్నీ తీసి పక్కన పెట్టేసుకున్నాను. వాటిని ఇక్కడ అంటించుకుంటున్నాను. తర్వాత వచ్చి మనకి ఇలాగే కాకుండా మనకి ఇంకా డిఫరెంట్గా ఇంకా మీకు ఐడియా అయితే వస్తుంది కదా, మనం చిన్న కొంచెం మనకి స్టార్టింగ్ ఏంటనేది తెలిస్తే దాన్ని ఎలా మనం ఇంకా డిజైన్ చేసుకోవాలనేది అయితే మనకు అర్థమవుతుంది కదా. సో తర్వాత ఇక్కడ నేను ఒక డ్రాప్ షేప్ ఉన్న కుందన్ని వైట్ కలర్ది తీసుకొని ఇలా మిడిల్లో పెట్టేసుకుంటున్నాను. నిజంగా మీకు బ్యాక్గ్రౌండ్కి అది సరిగ్గా కనిపించటం లేదు, కానీ రియల్గా అయితే చాలా బాగుందండి. శారీకి అయితే చాలా బాగా సెట్ అయింది. ఇది నేను పెట్టుకొని ఉంటే శారీకి కూడా మా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఇది ఎక్కడ తీసుకున్నావు, చాలా బాగుంది సిల్క్ థ్రెడ్వి, నాకు బయట దొరకటం లేదు అని అడిగింది. సో మనకి నచ్చినట్టు మనకి మ్యాచింగ్ అయితే ఈ విధంగా చేసుకోవచ్చండి, చాలా బాగుంటాయి. ఇక్కడ నేను వచ్చి బాల్ చైన్ పెట్టుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే స్టోన్ లేస్ అయినా పెట్టుకోండి. నా దగ్గర స్టోన్ లేస్ లేదు, సో బాల్ చైన్ ఉంటే అదే పెట్టేసుకుంటున్నాను నేను. లైటింగ్కి సరిగ్గా కనిపించకపోవచ్చు కానీ డ్రై అయిపోయిన తర్వాత చాలా బాగుందండి చూసేదానికైతే. నాకైతే చాలా బాగా నచ్చేసింది ఇది. సో దీని తర్వాత ఇంకా నేను కొన్ని తయారు చేసుకున్నాను తర్వాత అయితే. I hope మీకు ఈ వీడియో యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. జస్ట్ ఒక ఐడియా అయితే మీకు ఇచ్చినట్టు ఉంటుంది కదండి. సేమ్ ప్రాసెస్లో మీకు ఇంకా స్టోన్స్ అలాంటివి ఏవైనా పెట్టుకొని కూడా ఇంకా కొంచెం హెవీగా కూడా మీరు దాన్ని తయారు చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉంది. ఇంకా ఇది డ్రై అవ్వలేదండి. డ్రై అయిన తర్వాత ఇంకా నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అయితే. గ్లూ ఉండడం వల్ల తెల్లగా కనిపిస్తుంది ఇలా అంతే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందనేది కామెంట్ చేయండి.